తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు Revanth రెడ్డికి congress పార్టీ నేత అలాగే అల్లు అర్జున్ మామయ్య కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి భారీ జలక్కిచ్చారు. తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా కేబీఆర్ పార్క్ చుట్టుపక్కల ఉన్నటువంటి రోడ్లను విస్తరణ చేసి అక్కడ ట్రాఫిక్ జామ్ను నివారించాలి అనేటువంటి కార్యక్రమాన్ని తలపెట్టబోతున్నటువంటి నేపథ్యంలో అందులో భాగంగా కేబీఆర్ పార్క్కి చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని ఇళ్లను పడగొట్టేటువంటి క్రమంలో భాగంగా కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఇంటికి కూడా హెచ్ఎండిఏ అలాగే జిహెచ్ఎంసీ అధికారులు అయితే మార్కింగ్ వేయడం జరిగింది. అయితే దాన్ని వ్యతిరేకిస్తూ ఆయన ప్రభుత్వం దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్ళడం, ప్రభుత్వం మాత్రం దాన్ని పట్టించుకోకపోవడంతో ఇప్పుడు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి హైకోర్టు మెట్లెక్కినటువంటి నేపథ్యంలో హైకోర్టులో దీని మీద ఎటువంటి తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సుప్రీంకోర్టు న్యాయవాది అయినటువంటి సాయి కృష్ణ ఆజాద్ గారు. వారి మాటల్లో తెలుసుకుందాం. ఆజాద్ గారు నమస్తే అండి.
నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నానండి. ఆజాద్ గారు, Revanth రెడ్డికి congress పార్టీ నేత కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారు ఝలకిచ్చారు. అంటే తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా కేబీఆర్ పార్క్ చుట్టుపక్కల ఉన్నటువంటి రోడ్లను విస్తరణ చేసి అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ జామ్ని నిలువరించాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది.
అవును
అందులో భాగంగా కేబీఆర్ పార్క్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇండ్లను కూడా కూల్చివేసేటువంటి ప్రక్రియ ప్రారంభించాలనుకుంటుంది. ఈ నేపథ్యంలోనే కొన్ని ఇళ్లకు కూడా హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీ అధికారులు అయితే మార్కింగ్ చేయడం జరిగింది.
అవును
నందమూరి బాలకృష్ణ ఇంటికి కూడా హెచ్ఎండిఏ అధికారులు మార్కింగ్ చేశారు.
అవును అవును అవును
అలాగే జానారెడ్డి ఇంటికి కూడా మార్కింగ్ చేశారు.
అవును.
కొంతమంది దాన్ని స్వాగతిస్తూ ఉంటే కొంతమంది మాత్రం వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇప్పుడు congress పార్టీ నేత అయినటువంటి కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఇంటికి కూడా హెచ్ఎండిఏ అధికారులు మార్కింగ్ వేశారు. అయితే దాన్ని వ్యతిరేకిస్తూ ఆయన హైకోర్టు మెట్లెక్కారు. ఏంటి హైకోర్టులో ఎటువంటి తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ అంశంలో అంటే ఏం చెప్తారు?
ఒకటండి, ఇప్పుడు జనరల్గా ఒక భారతీయ పౌరుడిగా మనకున్న హక్కు ఏంటి? మనకేదైనా అన్యాయం జరిగినప్పుడు కోర్టు మెట్లు ఎక్కడం సహజం. అంతేగాని దాంట్లో ఆయన జలకిచ్చేది ఏముంది ప్రభుత్వానికి? చాలా సింపుల్, జలకల్లో గిలక్కల్లో ఏం లేవు.
అంటే congress పార్టీలో ఉన్నటువంటి నేతే ఇప్పుడు congress పార్టీ ప్రభుత్వానికి అలాగే ముఖ్యమంత్రి వర్యులకి జలకిచ్చారన్నట్లుగా వార్తలు రాస్తున్నారు.
కానీ అలా congress పార్టీ ఏం సార్ వార్త నేను కాదంటలేదు సార్, జలక్కి అంటే నాకు అర్థం కాలేదు, అందుకే నేను అంటున్నా. మాకు చిన్న మైండ్ కాబట్టి ఈ జలక్కలు ఇటు ఏంటని నాకు అర్థం కాలే. కాకపోతే భారతీయ పౌరుడుగా ఆయనకున్న హక్కు ఆయనకి. ఇప్పుడు ఆయన ఏం చేశాడు కామన్గా ఏంటంటే, ఎందుకంటే ఇక్కడ మనము నేను ఎవరిని పొగట్లేదు, ఎవరిని తిట్టట్లేదు. ముందు చూపుతో ముఖ్యమంత్రి గారు చేయటం కరెక్ట్, అది నేను ఒప్పుకుంటా. సరే, ఈయన చంద్రశేఖర రెడ్డి గారు ఎవరో నాకు తెలియదు, వాస్తవం మీరు చెప్తున్నారు అల్లు అర్జున్ మామయ్య అని, సరే గొప్ప ఆయన మంచిదే, కానీ ఆయన చేసింది కరెక్ట్. ఎందుకంటే నరకం చూస్తున్నాం మేము అక్కడ. కేబీఆర్ పార్క్ దగ్గర ఎవరైనా నరకం చూస్తున్నారు. ఒక ఎంత ఘోరం ఉందంటే అంత ఘోరం ట్రాఫిక్, అసలు అక్కడికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. అదొక, నేను నిజం చెప్పాలంటే అదొక బోర్డర్ అనుకుంటాను నేను.
ఓకే.
ఇప్పుడు మనం ఉన్న ఏరియాలో హ్యాపీగా తిరుగుతా, అటు ఒక వన్స్ మనం కనుక అటు కనుక క్రాస్ అయ్యామే, చెక్ పోస్ట్ క్రాస్ అయ్యామంటే వెనక రావడం ఎన్ని గంటలు పడుతుందో మనకే తెలియని పరిస్థితిలో ఉన్నాం. ఇంకొకటి చెప్తా సార్, అక్కడ బసవతారక రామ క్యాన్సర్ హాస్పిటల్, తర్వాత ఇంకా వేరే వేరే కూడా కొన్ని ఉన్నాయి.
అవును.
సో ఉన్నప్పుడు అక్కడ ఏంటంటే వచ్చే పేషెంట్లకు కానీ వాళ్ళకి కానీ అది కూడా ఇబ్బందే కదా సార్. ఒకటి ఆలోచించాలి. అటు చూస్తేనే ఫుల్ ట్రాఫిక్ ఉంది, వెనక పక్క అటు అటు ఎట్లా వెళ్తే ఆయన చిత్రపూరి కాలనీ ఉంది కదా సార్, అలా యూటర్న్ చేసి మోహన్ బాబు గారి ఇంటి మించి రావాలంటే ఎంత నరకం అండి. ఇటు మళ్ళీ ఇటు వెళ్ళాల్సి వస్తుంది, ఇటు ఏదో పెద్దమ్మ గుడి మించి ఇలా తిరగాలంటే ఎంత టార్చరు. ప్రభుత్వం చేసింది 100% నేను కామన్ మ్యాన్గా యాక్సెప్ట్ చేస్తున్నా, 100% అందరూ సహకరించాలి.
ఓకే.
ఇప్పుడు నష్టమేముందండి, అంత పెద్ద పెద్దోళ్ళు మహానుభావులు జానారెడ్డి గారు, మరి బాలకృష్ణ గారు అంత పెద్ద పెద్దోళ్ళు అందరు.
అంటే జానారెడ్డి గారు కూడా స్వాగతించలేదు, ఆయన కూడా వ్యతిరేకించినట్టుగా కొన్ని వార్తలు చూసాం.
అంటే నేను అనేది నేను చెప్పనేమండి, అంటే అంత పెద్ద పెద్ద ఇల్లు ఉన్న వాళ్ళు కూడా అలా అయితే కోర్టుకి వెళ్ళలేదు కదా, వెళ్ళారా?
ఓకే.
జానారెడ్డి అట్లా మీరు చెప్పిన పేర్లు మీరు చెప్పిన చెప్తున్నాను. అంత పెద్ద పెద్దోళ్ళు ఎవరైనా కోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నారా? తెచ్చుకోలేదు కదా. ఇప్పుడు మీరు చెప్పేది నేను ఒక్కడే కదా వెళ్ళింది.
కానీ ఈయనతో పాటుగా మరో 4 పిటిషన్లు కూడా దాఖలైనాయి.
అంటే పేర్లు తెలిస్తే నేను చెప్పగలుగుతాను. ఇప్పుడు సార్ మీరు చెప్పింది ఒక ఆయన చెప్తున్నారు కదా, చంద్రశేఖర్ రెడ్డి అన్న పదం మీరు వాడుతున్నారు అంటే ఆయన పేరే మాట్లాడుతున్నా. ఇప్పుడు మీరు చెప్పిన మిగతా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న పెద్ద మహానుభావులు సెలబ్రిటీస్ అయితే కోర్టుకైతే ఇప్పుడు వరకు వెళ్ళలేదు కదా నాకు తెలిసారు.
అంటే ఈయనతో పాటుగా మరో 4 పిటిషన్లు కూడా హైకోర్టులో అయితే దాఖలైనాయి ఈ అంశం మీద.
అదే సార్, ఈ అంశమే దాఖలైంది, కాదంటలేదు. నెక్స్ట్ ఆ కార్యక్రమానికి కూడా వస్తున్నాను. ఇప్పుడు దాఖలైంది ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చక్కగా ఓపెన్ అంటే వెడల్పు చేసి పెద్ద చేద్దాం అనుకున్నప్పుడు మీరే అంటున్నారు కదా ఆయనే congress నేత అని చెప్పి, అలా అప్పుడు సహకరించాలి కదా ఆయన. భారతీయ పౌరుగా నీకున్న హక్కు ఏంటి, బాధ్యత కూడా ఉంటుంది కదా.
కానీ తాను ఇష్టపడి నిర్మించుకున్నటువంటి ఆ ఇంటి నిర్మాణం దెబ్బతినేటువంటి అవకాశం ఉందని.
ఏమండి ఒక మాట చెప్తా సార్, sir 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 మీరు పెద్దోళ్ళు ఏమనుకోమాకండి సార్. ఇప్పుడు మన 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 అంటే మీది మాది అంతా పల్నాడే కదా సార్. అక్కడ ఎన్ని ప్రాజెక్టుల్లో మనం భూములు కోల్పోలేదు సార్. నాగార్జున సాగర్లో ఎంతమంది పుట్టి పెరిగి కన్న పెరిగిన గ్రామాలు వదులుకోలేదా సార్? వదులుకున్నారా సార్? మరి రోడ్డు వెడల్పు చేసేటప్పుడు ఎన్ని పొలాలు మనకి పోయి ఉంటాయి సార్? రైల్వే ట్రాక్ నిర్మించేటప్పుడు ఎన్ని పోయి ఉంటాయి సార్? ప్రాజెక్టులు కట్టేటప్పుడు ఊర్లు ఊర్లు వదులుకొని వచ్చి వేరే దగ్గర స్థిరపడడం లేరా సార్? కదంటారా? నాగార్జున సాగర్ విషయంలో మీ తాతలు మా తాతలు భూములు పోగొట్టుకున్న వేరే ఊళ్ళు తిరిగి వచ్చిన వాళ్ళమేగా మనం అంతా అటు ఇటు. ఏదైనా ప్రాజెక్ట్ కరిగినప్పుడు మనం వదులుకుంటాం కదా. ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ అట్లా చేసినప్పుడు మీరు ఇప్పుడు ఇల్లు కట్టుకున్నారు సార్, కాదని అనట్లేదు, అది రోడ్డుకి అడ్డంగా ఉంది, పబ్లిక్ ఉపయోగపడేటప్పుడు మీరు త్యాగం చేయాలా?
ఓకే, ఒక అడ్వకేట్గా మీరు చెప్పండి, ఒక సుప్రీంకోర్టు అడ్వకేట్గా ఇప్పుడు ఈయన ఈ అంశం మీద తెలంగాణ హైకోర్టు మెట్లెక్కిన నేపథ్యంలో తీర్పు ఎటొచ్చేటువంటి అవకాశం ఉంది?
అవును, ఆయనకున్న రైట్ అది. ఒకటండి, జనరల్గా ఏంటంటే ఇలాంటి దాంట్లో ఏమవుతుందంటే ప్రభుత్వం ఈయన వాదనలు వినిపిస్తారు, ఈ కోర్టు వారు సాటిస్ఫాక్షన్ అయితే టెంపరీగా స్టే వచ్చే అవకాశం ఉంటుంది, దాని జోలి వెళ్ళకూడదని చెప్పేసి దాన్నే ముట్టుకోకూడదని చెప్పి స్టే వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
లేదు ప్రభుత్వ వాదన కరెక్ట్గా ఉండి, అంటే ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వానికి నీతనం కదా, సో వీళ్ళ వాదన ప్రభుత్వం వాదన రెండు కరెక్ట్గా ఉన్నప్పుడు కోర్టు వారు నిర్ణయం తీసుకొని వాళ్ళ యొక్క ఏదైతే కేసు ఏదైతే ఉందో దాన్ని డిస్మిస్ చేసే అవకాశం కూడా ఉంటుంది ఒకటి.
ఓకే.
సో నేనేమంటున్నానంటే, అంటే నాకున్న నాలెడ్జ్ చెప్తున్నాను, అక్కడ కంటెంట్ చూడకుండా పిటిషన్లు ఏం రాసిందో చూడకుండా నేనైతే చెప్పలేను. కానీ ఇప్పుడు అక్కడ చంద్రశేఖర్ రెడ్డి గారు అన్న నాకు సంబంధం లేదు, ఆయన ఎవరో తెలియదు. ఒక క్లయింట్ నా దగ్గరికి వచ్చాడు, ఇప్పుడు ఎన్క్రోజ్ సంబంధించిన ఒక క్లయింట్ XYZ నా దగ్గరికి వచ్చాడు అనుకుందాం మాట వరుస.
నేనేం రాస్తాను అన్నప్పుడు నాకున్న ఏదైతే మీరు చెప్పినట్టు కొన్ని కారణాలు ఏవైతే ఉన్నాయో దాని ద్వారా ఇట్లా రైట్ టు లీవ్ కింద, జీవించే హక్కులో భాగంగా ఉంటాం కూడా, ఇల్లు కట్టుకున్నా కూడా రైట్ టు లీవ్ కదా, జీవించే హక్కులో భాగంగా నా యొక్క రైట్స్ వైలేషన్ అవుతున్నాయి. సో అదే అలాగే ప్రైమా ఫేసీ కింద అంటే మామూలుగా ఏంటంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ కింద నోటీస్ ఇవ్వలేదనో, ఇప్పుడు ఇచ్చారు లేదో నాకు తెలియదు, ఒకవేళ ఇవ్వకుండా ఇట్లా మార్క్ చేయటం వల్ల కానీ ఇలాగ నా యొక్క రైట్స్ పోతాయని చెప్పి మేము జనరల్గా కోర్టు వారిని కోరుకుంటాం.
ఓకే.
కోర్టు వారు గమనించి ఓకే మా ఆర్గ్యుమెంట్ కరెక్ట్గా ఉంది, మా ఆర్గ్యుమెంట్లో ఏకీభవిస్తే ప్రజెంట్ టెంపరీగా అయితే స్టే వస్తుంది, దాన్ని ముట్టుకోవద్దు, స్టేటస్ కో అంటాం, యథాతథ స్థితిని కొనసాగించండి, దాన్ని అట్లా ముట్టుకోరు.
ఓకే.
లేదు మన వాదనలు కరెక్ట్గా ఉన్నాయనుకోండి, ఉన్నప్పుడు ఆటోమేటిక్ కోర్టు దాన్ని డిస్మిస్ చేసే అవకాశాలు ఉంటాయి.
ఓకే. అంటే ఎంతోమంది వాహనదారుల కోసం ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో, ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్ట్ని చేపట్టినటువంటి నేపథ్యంలో ఇప్పుడు వీరు గనక కోర్టుకు వెళితే అంటే ఒకరి తరపున ఆలోచించేటువంటి అవకాశం ఉందంటారా, లేదంటే వాహనదారుల ట్రాఫిక్ ఇబ్బందుల మీద కూడా కోర్టు ఆలోచించి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉందా?
అది ఇది కొంచెం టైం పడుతుంది. ఆలోచిస్తారుగా. ఎస్, నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు వీళ్ళు కంప్లైంట్ ఇస్తారు, ప్రభుత్వ న్యాయవాదులు ఉంటారు కదండి, వాళ్ళు వాళ్ళ యొక్క ఏదైతే ఉందో వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ వాళ్ళు చెప్తారు, ఎందుకు చేయాల్సి వచ్చింది, వెడల్పు ఎందుకు చేయాల్సి వచ్చింది.
ఓకే.
ఇప్పుడు హైదరాబాద్ చాలామంది కోర్టుకు వెళ్ళారండి, ఏమైంది? సో వీళ్ళ ఆర్గ్యుమెంట్స్ వీళ్ళు చెప్తారు. చెప్పినప్పుడు నేను ఏమంటానంటే భారతదేశంలో అత్యధికంగా ఎప్పుడైనా సరే ఏంటి ప్రజల యొక్క సంక్షేమం కోసమే ప్రభుత్వం ఆలోచిస్తుంది, ప్రజల యొక్క సంక్షేమం కోసం మనందరం ఆలోచించాలి. ఆ టైంలో కొంత త్యాగాలు తప్పదు, త్యాగాలు చెయ్యాలి.
ఓకే.
సో ఇదన్నీ కూడా కోర్టు పరిగణలో తీసుకొని దాన్ని డిస్మిస్ చేసే అవకాశం ఉంటుంది. లేదనుకుంటే టెంపరీగా స్టే ఇచ్చే, టెంపరీ స్టే వస్తుంది అంతే, కానీ పర్మనెంట్గా ఏం అలా ఏముండదు, టెంపరీగా స్టే ఇచ్చే అవకాశం ఉంటుంది, అంతే తప్ప ఏరేది ఉండదు.
ఓకే. ఓకే అండి, thank you so much.